ఇది నీకు అవసరం, ఈ అనుభవం నీకు అవసరం, ఈ పాఠం నీకు అవసరం, ఈ కఠిన పరిస్థితి నీకు అవసరం, ఈ శ్రమ నీకు అవసరం, ఈ లేమి నీకు అవసరం, ఈ నింద నీకు అవసరం. అవసరాన్ని బట్టి అగ్ని లాంటి శ్రమ అన్నాడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో చాలా క్లియర్గా చెప్పాడు. దేవా, ఎందుకు నాకు ఈ పరిస్థితులు అంటే ఇవన్నీ నీకు అవసరం అనే మాట అక్కడ వాడతాడు. ఈ వెంబడించటం అనేది భూమి మీదనే నేర్పుకుంటున్నాడండి. ముందు ఆయన వెళ్తున్నాడు, ఆయన వెంటబడి మనల్ని రమ్మంటున్నాడు. మొరాయించకూడదు, సనకూడదు, గొనకూడదు, ఏంది ఇది అనకూడదు. అంటే వీపు పగులుద్ది. స్తోత్రం అనకూడదు. నీ చిత్తమే జరుగునుగాక తండ్రి, నీ ఇష్టమే జరుగునుగాక. భక్తులందరూ కూడా అలా దేవుణ్ణి వెంబడించడం అనేది నేర్చుకున్నారు ప్రియులారా. నువ్వు వెళ్ళు దేవా, నాకు ముందుగా నువ్వు వెళ్ళు, అది ఏ పరిస్థితి అయినా సరే నేను దానిలో గుండా ప్రయాణం చేస్తాను. నాకు ముందు నువ్వు ఉన్నావు, నా ధైర్యం అదే, తప్పకుండా నేను గెలుస్తాను తండ్రి, నేను సాధిస్తాను, నాకు ముందు నువ్వు ఉన్నావు. ప్రస్తుతానికి కొంచెం ఆటుపోట్లు అయి ఉండొచ్చు, కానీ అవన్నీ నేను ఉన్నతమైన స్థానానికి ఎక్కటానికి నాకు సోపానాలు అని గుర్తుపట్టాలి. సింపుల్ ఎగ్జాంపుల్ మనకి బైబిల్లో యోసేపు లైఫ్. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపు అన్నల చేత ద్వేషింపబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపు గుంటలో పడవేయబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, ఇరవై తులాల వెండికి ఇష్మాయేలీయులకు అమ్మబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, ఐగుప్తులో కట్టు బానిసలాగా రోడ్డు మీద పశువులాగా నిలబెట్టబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, పోతీఫెరు అతని కొనుక్కొని పోయెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అమ్మగారు కన్నేసెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, లేని నింద నెత్తికొచ్చి జైలు పాలయ్యెను. ఏందండి ఇది? మళ్ళా వాక్యమేమో యోసే యోసేపునకు యెహోవా తోడై ఉన్నాడని రాస్తాడు. అన్నీ అగసాట్లే, అన్నీ బాధలే. ఈరోజు నానావిధ శ్రమల చేత కొట్టబడుతున్నటువంటి బిడలారా, నానావిధ వేదనల చేత అట్టుడుగుతున్న బిడలారా, ఏమిటి నా జీవితం అని ప్రశ్నిస్తున్న వారలారా, దేవుడు మాట్లాడుతున్న తన వాక్కు, నన్ను వెంబడించటం నేర్చుకోవాలి నువ్వు అంటున్నాడు ఆయన. నువ్వు వెళుతున్న అనుభవాలన్నింటిలో గుండా ముందు నేను వెళ్ళానని గుర్తుపెట్టుకో.
నా వెంటబడి నువ్వు వస్తున్నావు, నేనే నిన్ను నడిపిస్తున్నా. Don't worry, don't worry. చివరికి ఎక్కడికి చేరుస్తావు ప్రభువా? నువ్వు నాకు తోడై ఉన్నావు, నేను గుంటలో పడ్డాను. తోడై ఉన్నావు, అమ్మబడ్డాను. తోడై ఉన్నావు, చెరసాల పాలయ్యాను. తోడై ఉన్నావు, చెయ్యని నింద నెత్తి మీద మోసాను. తోడై ఉన్నావు, ఏమిటి నాకు ఈ పరిస్థితి అంటే, వెయిట్ వెయిట్ వెయిట్, నేను నీకు తోడై ఉన్నాను, నిజముగా నీకు తోడై ఉన్నానని రుజువు చేస్తాను. ఈ అనుభవాలన్నింటిలో గుండా నడిచి నడిచి నడిచిన తర్వాత నేరుగా నిన్ను సింహాసనం మీదకి తీసుకెళ్తాను అంటాడు ఆయన. నేరుగా నిన్ను సింహాసనం మీదకి ఎక్కిస్తాను నా కుమారుడా, నా కుమారే. ఎందుకు ఇవన్నీ అంటే నిన్ను సింహాసనానికి తగిన విధంగా తీర్చిదిద్దటానికి. పరలోకంలో కూడా మహిమ అంతస్తులు ఉన్నాయండి. మనల్ని ఉన్నత అంతస్తులోకి తీసుకెళ్ళడానికి దేవుడు డిసైడ్ చేశాడు. కాబట్టి ఇక్కడ గుర్తుపట్టాల్సిన ఫస్ట్ విషయం ఏంటంటే, నీవు దేవుని చేత నడిపించబడుతున్నావు, దేవుడు నీ ముందు నడుస్తున్నాడు, నువ్వు దేవుణ్ణి వెంబడిస్తున్నావు. ఒకవేళ ఇప్పటిదాకా సణుగుతా గొణుగుతా ఒకవేళ మొరాయించినట్లయితే కనీసం ఇక నుంచైనా నీ చిత్త ప్రకారమే నేను నడుస్తాను తండ్రి అని దేవుని చేతికి అప్పగించుకో. ఆ విషయంలో మారు మనసు పొందు. ఎలాంటి అవిశ్వాసానికి కానీ, అపనమ్మికి కానీ, సణుగుడుకు కానీ, గొణుగుడుకు కానీ స్థానం ఇయ్యొద్దు. ఎందుకంటే ఆయన చేయాలనుకున్న కార్యాలు నీ ఎడల చాలా ఉన్నాయి. నీ మీద ఉన్న ప్రణాళిక గొప్పదండి. ఎంతమంది నమ్ముతారో ఏమో, నమ్ముతారా? నీ ద్వారా దేవుడు చేయాలనుకుంటున్న కార్యాలు గొప్పవే. నిన్ను గూర్చి నువ్వు తక్కువగానే అనుకుంటున్నావు, కానీ నిన్ను గూర్చి ఆయన అలా అనుకోవట్లా. ఏ తండ్రి కూడా తన బిడ్డను గురించి తేలిగ్గా అనుకోడు. అవకాశం ఉంటే అందరికంటే పైన ఉండాలి మా వాడు, మా అమ్మాయి అనుకుంటారు. మా కుమార్తె అందరికంటే పైన ఉండాలి, మా కుమారుడు అందరికంటే పైన ఉండాలనే కోరుకుంటారు. అంతే కోరుకుంటారా, లేకపోతే ఇంకేమైనా కోరుకుంటారా? అందరికంటే అధోగతిలో ఉండాలని ఏ తండ్రి అన్నా కోరుకుంటాడా? నిన్ను గూర్చిన ఆయన తలంపులు బహు ఉన్నతమైనవి. తమ్ముడా, సేవకుడా, సేవకురాలా, నిన్ను గూర్చినటువంటి ఆయన ప్రణాళికలు గొప్పవి, ఉన్నతమైనవి. అవిశ్వాసం చేత సందేహించొద్దు. ఓదార్పు కోసం పలుకుతున్న మాట అనుకోవద్దు. నేనేం మాట్లాడాలని దేవుని ముందు కూర్చుంటే దేవుడు నాకు ఇచ్చిన మాటల్ని నేను పలుకుతున్నా. సందేహించేవాడు పొందలేడు, విశ్వసించేవాడు స్వతంత్రించుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ నేర్చుకున్నారు వెంబడించటం? భూమి మీదనా? అక్కడ ఆ అనుభవం వాళ్ళకి భూమి మీదే ఉందండి. ప్రభు ఎటు వెళితే అటు వెళ్ళటం. ఇంతకీ కాపరిని గొర్రెలు వెంబడించాలంటే గొర్రెలకి ఖచ్చితంగా ఒకటి పని చేయాలి. మీరు గమనించారు ఎప్పుడన్నా? గొర్రెలు తలదించుకుంటాయి. కాపరి ఎటుపోతున్నాడని తలెత్తుకొని చూసుకుంటా వెళ్ళటం ఎప్పుడన్నా చూశారు మీరు గొర్రెల్ని?
తల దించుకొని నడుస్తాయా, తల ఎత్తుకొని నడుస్తాయా? తల ఎత్తుకొని ఎటుపోతున్నాడేనా అని చెప్పి చూసుకుంటే ఏమైనా పోతాయా? పోవు, తల దించుకుంటాయి. అంటే కాపరిని వెంబడించే గొర్రెకు కళ్ళ కంటే ముందు చెవులు పనిచేయాలి. దేవునికి స్తోత్రం. దా ఏ అంటా ఉంటాడు. ఆ సౌండ్తో ఆ గొర్రెలు వెంబడిస్తా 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 ఉంటాయి. ఆ మాట యేసయ్య అన్నాడు, నా గొర్రెలు నా స్వరము వినును, నా గొర్రెలు నా స్వరము వింటాయి. ఈరోజు ఇంతమందిగా ఇక్కడ మీరు కూర్చున్నారు. ప్రతిదినం దేవుని స్వరం విని దేవుని చేత నడిపించబడుతున్న అనుభవాలు ఎంతమంది ఉన్నారు? కొన్ని రకాల పరిస్థితుల్లో గుండా పోతున్నారు. నీ ముందు దేవుడు వెళ్తున్నాడు, భయం లేదు. కానీ మొరాయించకుండా ఆయన వెంబడించడానికి ఆయన స్వరం ఎంతమంది వింటున్నారు? ఖచ్చితంగా ప్రతిదినం మనం ఆయన స్వరం వినే అలవాటుని సాధన చేయాలి. కాపరి ఎటు వెళ్తున్నాడు? కాపరికి ముందు నుయ్యుందా, గొయ్యుందా, గుంటుందా, ఎట్టబోతున్నాడు అనేది నీకు అనవసరం. కాపరి వెళ్తున్నాడు, ఆయన నిన్ను పిలుస్తున్నాడు, ఆయన స్వరం వినటం సాధన చేయాలి. ఇవన్నీ నాకు నేర్పాడండి దేవుడు. నీ మనసుకు తోచినట్టు నువ్వు వెళ్ళకూడదు, నా స్వరము విని నీవు నడిపించబడాలి. అప్పుడే నీవు ఫలవంతమైన పాత్రగా మార్చబడతావు. ప్రతిదినం నా పాదముల దగ్గర కనిపెట్టుకొని నా నడిపింపును పొందుకోవటం నువ్వు నేర్చుకోవాలి అనే మాట దేవుడు మాట్లాడాడు. అప్పుడు మాత్రమే ఆ దినమంతా నీకు అర్థవంతంగా ఖర్చు అవుతుంది. నా పాదాల దగ్గర కూర్చొని నా నడిపింపును పొందకపోతే ఆ డే నీకు వేస్ట్ అయిపోయిద్ది. ప్రతిదినం నా పాదాల చెంత నా గడప దగ్గర కాచుకొని నా స్వరము వినే అనుభవం నా బిడ్డలందరూ సాధన చేయాలి అంటాడు ఆయన. కాపరిని వెంబడించాలి. వెంబడించాలి అంటే కాపరి స్వరం వినాలి. దేవుడు మాట్లాడే విధానాలు ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలుసు. మీ అందరికీ అనుభవం ఉంది. దర్శనం ద్వారా మాట్లాడతాడు, స్వప్నం ద్వారా మాట్లాడతాడు, వాక్యం వినడం ద్వారా మాట్లాడతాడు, వాక్యం చదవడం ద్వారా మాట్లాడతాడు, ప్రవచనం ద్వారా మాట్లాడతాడు, దైవజనుడు వాక్యం చెబుతున్నప్పుడు మాట్లాడతాడు. ఏమంటే పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడతాడు. రకరకాలుగా దేవుడు మనతో మాట్లాడినటువంటి అనుభవాలు బైబిల్ గ్రంథంలో చాలా వ్రాయబడ్డాయి. దేవుడు ఎలా మాట్లాడతాడో తెలుసుకొని ప్రతిదినం ఆయన స్వరాన్ని విని వెంబడించేటువంటి గొర్రె పిల్లలంగా మనం ఉంటే రేపు ఆ గొర్రె పిల్ల ఎక్కడికెల్లా పోవును అక్కడికెల్లా మనం నడిపించబడతామట. రైట్. ఎంతమంది ధైర్యం తెచ్చుకున్నారండి? ధైర్యంగా ఉన్నారా? భయంగా ఉన్నారా?